హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, టమాటా నారు అయితే తీసుకున్నానండి. టమాటా నారు నాటుకుందామండి. మరి నేను ఎలా నాటుకుంటున్నానో మీకు చూపిస్తానండి. టమాటా నాటుకుందాం రండి. ఇదిగోండి టమాటా నారండి. ఇవైతే పాత కుండీలేనండి. నేను ఇంతకుముందు మొక్కలు వేసుకున్నవే. ఈ మట్టి తీసి ఎండలో వేసండి. నేను మళ్ళీ ఎండబెట్టుకుని ఇందులో కిచెన్ వేస్ట్ కలుపుకుని మళ్ళీ ఇవి నాటుకుంటున్నానండి. ఇలా రెండేసి మొక్కలు అయితే తీసుకున్నాను. ఇందులోనే ఏం కలపలేదండి. ఈ కిచెన్ వేస్ట్ కాదండి, ఇదైతేని అరటి చెట్లు ఉంటాయి కదా, అరటి చెట్లకి కింద అయితే చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదండి, అవి కట్ చేసేస్తాం కదా. అవి నేను చిన్న చిన్నగా కటింగ్ చేసుకుని ఒక టబ్బలో వేసుకుని పైన అయితే మట్టి వేసేసుకుని ఒక పక్కన పెట్టానండి. అది ఇలా అయ్యింది. ఆ మట్టిలో నేను కొద్దిగా కిచెన్ వేస్ట్ కలిపి ఇప్పుడు ఇవైతే పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇలా నాటుకుంటున్నానండి. ఇది బ్లాక్ టబ్లు అండి. ఇవన్నీ ఖాళీ చేసిన టబ్బల్లోనే పెట్టుకుంటున్నాను. మళ్ళీని రెండేసి మొక్కలు అయితే పెడదాం. ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, తొందరగా అయితే నాటుకుంటాయి. ఈరోజైతే వర్షం పడ్డదండి మాకైతే. నేను మళ్ళీ వీటి పైన నాకు ఎరువులు దొరికితే కనుక ఎరువు కానీ గేదెల ఎరువులు అయితే నేను తెచ్చుకుందాం అనుకుంటున్నానండి. అవి తెచ్చుకుని నేను పైన వేసుకుంటానండి. అప్పుడు మంచి బలంగా వస్తాయి. అందాక నేనైతే ఇలా పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ ఇలా నాటేసుకున్నాను, మీకు చూపిస్తాను మళ్ళీ. పచ్చిమిర్చి నారండి, ఇవి కూడా నాటుకుందామండి. నా దగ్గర అయితే కుండీలు లేవండి, ఉన్న వాటిలోనే నేను నాటుకుంటున్నాను. ఇదైతే అండి ఆయిల్ can అండి. ఇది ఇలా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. అందులో ఒక నారు పెట్టానండి. ఇందులో అయితే రెండు పెట్టుకుందాము. ఇప్పుడు వాటర్ అయితే ఇచ్చేసుకుందామండి వీటికి. ఒక సైడ్కి పెట్టానండి నేను. ఈ పక్కన కిచెన్ వేస్ట్ కప్ పెడతాను కదా, అందుకు ఒక సైడ్ పెట్టుకున్నాను. కొద్ది కొద్దిగానే వేస్తాను, చెమ్మ చెమ్మగా ఉన్నది కదా. ఈ బ్లాక్ టబ్లో రెండేసి అయితే పెట్టుకోవచ్చండి. ఇవి ఇలా అయితే వాటర్ అయితే పోసానండి వీటికి. నేను తర్వాత సర్ది పెట్టుకుంటానండి. మొన్న అయితే వంగనారులు నాటాం కదండి, ఇవి ఇలా ఉన్నాయండి వంగనారులు అయితేని చూడండి. ఇప్పుడు బీరపాదులు ఎలాగ ఉన్నాయో బీరపాదులు చూద్దామండి. ఇదిగోండి, ఇదైతే బీరపాదండి. ఈ బీరపాదుకి నేను కింద ఇలా అయితే కట్ చేయలేదు కదండి, ఇవి కట్ చేసేసుకుందామని మీకు వీడియో చూపిస్తున్నాను. ఇవి కట్ చేయటం వల్ల కింద ఈ బలం అంతా లాగేసుకుంటాయి కదా. ఇప్పుడు ఇవి గాలి వేసుకుని మంచిగా పైకి ఎదుగుతుందండి. ఇవి మళ్ళీ ఇక్కడ వేస్ట్ డబ్బా ఉన్నది, కిచెన్ వేస్ట్ డబ్బా, అందులో పెట్టేసుకోవచ్చు. అవి కూడా మంచి బలంగానే వస్తాయి. ఇవి ఇలా పెట్టేస్తున్నానండి. అయితే ఇందులో 3 పాదులు పెట్టాను కదండి. ఇదైతే ఒక తొండ తినేసింది, అందుకే కొద్ది లాస్గా వస్తుంది. ఈ రెండు అయితే మంచిగానే వస్తున్నాయి. ఇంకొక బీరపాదుకి పురుగు తినేస్తుందండి, అదేంటో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది బీరపాదండి. ఈ బీరపాదుని అయితే మరి ఏదో పురుగు అయితే తినేస్తుందండి. అదేం పురుగు అనేది నాకు తెలియదు. నేను ఒకసారి గమనించాను. ఆ పురుగు అయితే ఇలా వాలిన తర్వాత అది కాసేపు ఇలా ఎగిరిపోయిన తర్వాత అండి ఇదైతే హోల్స్ పెట్టేస్తుంది. మరి ఈ పురుగులకి ఏం వాడాలో నాకైతే తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. మరి నేనైతే ఏమి వాడను కదండి. అయితే పచ్చిమిర్చి ఎల్లుల్లిపాయల రసం అయితే అది స్ప్రే చేయొచ్చు అని అంటున్నారు. మరి అది నాకైతే తెలియదు, అది కొట్టొచ్చో లేదో మీరు కామెంట్లో చెప్పండి. ఈ బీరపాదు అయితే ఇలా ఉన్నదండి. ఈ బెండ మొక్క చూసారా, ఈ 5 గ్రో బ్యాగ్స్ నేను ఎండుటాకులతో తయారు చేసిన కిచెన్ వేస్ట్తోనే పెట్టానండి. ఎంత మంచిగా బలంగా వచ్చింది చూడండి. ఎండుటాకులతో చేసింది కూడా మట్టి కూడా మంచిగా వస్తుంది. మీరు కూడా ఎవరైనా చేసుకుంటే అలా చేసి పెట్టుకోండి. ఒకసారి మా ములం చెట్టు చూడండి, అదైతే కింద నుంచి ఉన్నదండి. ములం చెట్టు ఉన్నదని నేను టెర్రస్ మీద అయితే వేసుకోలేదు, అది ఇప్పుడు పూతతో ఉన్నదండి. మా ములం చెట్టు చూసారా, చాలా బాగుంది కదండి. చూసారు కదండి మరి ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి.